Hi guys, welcome back to AREN GAMING channel. గేమ్లో మనకైతే ఒకేసారి Prime Plus అయితే ఎన్ని కావాలి దాన్ని కొనుక్కోవచ్చు అనమాట. సో మనకైతే ట్రిక్ అయితే వచ్చింది. సో ఆ ట్రిక్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా ప్రాసెస్లో ఏమేమి మిస్టేక్ చేయకూడదు ఇవన్నీ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఇంకా వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. ఈ ప్రాసెస్ చేయడానికి అయితే మనకైతే మొబైల్స్ అయితే కావాలన్నమాట. ఎన్ని మొబైల్స్ ఉంటే అన్ని అయితే చేసుకోవచ్చు అనమాట. మీరైతే Prime Plus అయితే అన్ని అయితే కొనుక్కోవచ్చు. సో ఇంకా మీరు తీసుకునే మొబైల్ ప్రతి ఒక్క దాంట్లో మీకు పేమెంట్ అవుతుందో లేదో మీరైతే చెక్ చేసుకోండి. ట్రాన్సాక్షన్ ఎర్రర్స్ ఇలాంటివి అయితే రాకూడదు అనమాట. అలాంటివి వస్తే మీకైతే ఎర్రర్ అయితే వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ ఎన్ని Prime Plus కొందాం అనుకుంటున్నారు అన్ని మొబైల్స్ అయితే తీసుకోండి. ఇంకా మీరు తీసుకునే మొబైల్స్ ఎలా ఉండాలంటే అందులో కూడా మీకు ఫ్రెండ్స్ అయితే ఒకవేళ ఆడుతూ ఉండి అందులో Prime Plus అయితే పర్చేస్ చేసి అయితే ఉండకూడదు అనమాట ఇప్పుడు ఈ టైంకి. సో పర్చేస్ చేయకుండా ఉంటేనే మీకైతే అందులో పర్చేస్ చేయడానికి అయితే అవుతుంది మీకు Prime Plus వచ్చేసి. సో మీ ఫ్రెండ్స్ ఎవరు Prime Plus కొనని మొబైల్ అయితే తీసుకోండి. ఆ మొబైల్ తీసుకుని అందులో మీరైతే Prime Plus అయితే కొనుక్కోవడానికి అయితే అవుతుంది. సో ఆ డివైజ్లు మాత్రమే మీరైతే తీసుకోండి. ఇంకా నెక్స్ట్ మీరు తీసుకున్న మొబైల్స్ అన్నట్లు మీ అకౌంట్ అయితే లాగిన్ అయితే చేసుకోండి. లాగిన్ చేసుకుని లాగిన్ పేజ్ లోనే ఉంచండి. గేమ్ అయితే లాగిన్ అయితే చేయొద్దు, లాగిన్ పేజ్ లో ఉంచండి అకౌంట్ లాగిన్ చేసి. ఫస్ట్ ఒక అకౌంట్ లో అయితే లాగిన్ అయితే చేయండి. లాగిన్ చేసి మీరైతే Prime Plus అయితే పర్చేజ్ అయితే చేయండి. ఇక్కడ పేమెంట్ సెక్షన్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ అయితే మీరు ఏ యాప్ నుంచి పర్చేజ్ చేస్తున్నారు ఇవన్నీ అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి పేమెంట్ మెథడ్. సో ఫోన్ పే అయితే యూజ్ చేయకండి, మీరు జీపే కానీ ఇవన్నీ అయితే యూజ్ చేయండి. మీకు ఇంకా గూగుల్ ప్లే పాయింట్స్ ఇవన్నీ అయితే ఉంటాయి కదా, సో వాటితో అయితే ట్రై చేయండి. ఫోన్ పే నుంచి అయితే పర్చేస్ చేయకండి, మీకైతే ట్రాన్సాక్షన్ ఎర్రర్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో జీపే కానీ లేదంటే పేటిఎం కానీ లేదంటే గూగుల్ ప్లే పాయింట్స్ కానీ దేంట్లో నుంచి అయితే ట్రై చేయండి, మీకైతే వర్క్ అవుతుంది అనమాట. సో పేమెంట్ మెథడ్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరైతే పిన్ ఎంటర్ చేస్తారు కదా మీరు పేమెంట్ చేయడానికి. సో అక్కడ వరకు అయితే వెళ్ళి పిన్ ఎంటర్ చేయకుండా అయితే అలా ఉంచండి. తర్వాత ఇప్పుడైతే ఇంకో మొబైల్ అయితే తీసుకోండి. ఇంకో మొబైల్లో మీరు మళ్ళీ గేమ్ అయితే లాగిన్ అయితే చేయండి. ఆ మొబైల్ అయితే పిన్ ఎంటర్ చేయకుండా అలా అయితే పక్కన అయితే పెట్టండి. ఇంకో మొబైల్ తీసుకుని అందులో అయితే అకౌంట్ అయితే లాగిన్ చేయండి మళ్ళీ ఇందులో కూడా. ఇంక ఈ మొబైల్లో కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇక్కడ కూడా మీరైతే అకౌంట్ అయితే లాగిన్ చేసుకుని మళ్ళీ Prime Plus అయితే పర్చేజ్ చేస్తారు. అవి కూడా మళ్ళీ మీరైతే పేమెంట్ ప్రాసెస్ అయితే మొత్తం అన్ని సెలెక్ట్ చేసుకుని పేమెంట్ మెథడ్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకుంటాం. సో మీరైతే పిన్ ఎంటర్ చేసే వరకు అయితే వచ్చి మీరు అక్కడైతే మళ్ళీ ఆపేయాలన్నమాట. ఇది కూడా మొబైల్ కూడా. సో ఈ మొబైల్ కూడా పిన్ ఎంటర్ చేయకుండా పక్కన అయితే పెట్టండి. సో తర్వాత మళ్ళీ ఇంకో మొబైల్ అయితే తీసుకోండి. సో ఇలా మొత్తం మీరు ఎన్ని Prime Plus కొందాం అనుకుంటున్నారు అన్ని మొబైల్స్ అయితే తీసుకోండి. మాక్సిమం అన్ని మొబైల్స్ లో కూడా ఒకటే అయితే చూస్ చేసుకోండి. మీరైతే జీపే నుంచి చేస్తే జీపే, లేదంటే పేటిఎం అయితే పేటిఎం, లేదంటే గూగుల్ ప్లే పాయింట్స్ అయితే ప్లే పాయింట్స్, మూడట్లు అన్నిట్లో కూడా మీరు ఒకటే పేమెంట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఒకటే అయితే ఉండేలాగా అయితే చూసుకోండి మాక్సిమం. ఇంక ఇప్పుడు అన్నట్లు అయితే పేమెంట్ అయితే చేసేయండి, పిన్ అయితే ఎంటర్ చేసేయండి. అన్ని మొబైల్స్ లోని మీరు ఎన్ని మొబైల్స్ పెట్టుకున్నారు అన్ని వాటిల్లోనే పేమెంట్ అయితే చేసేయండి. కానీ మీరైతే పేమెంట్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత క్లోజ్ అయితే చేయకండి, అలాగే ఉంచండి, బ్యాక్ అయితే రావద్దు. సో అన్ని మొబైల్స్ లో పేమెంట్ సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ అని వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయండి. మేము ఇక్కడ ఫోన్ పే అయితే యూజ్ చేసాం, దానివల్ల నాకైతే ఇక్కడ ట్రాన్సాక్షన్ ఎర్రర్ అయితే వచ్చేసింది. మీరైతే ఫోన్ పే అయితే యూజ్ చేయకండి. ఒకవేళ మీరు ఈ ట్రిక్ చేస్తుంటే కనుక ఫోన్ పే అయితే అసలు యూజ్ చేయవద్దు. నేను చాలా వీడియోస్ అయితే చూసాను, వాళ్ళందరికీ అయితే వర్క్ అయింది. నాకు మాత్రం ఇక్కడైతే ఫోన్ పే వల్ల నాకైతే ఎర్రర్ అయితే వచ్చింది అనమాట ట్రాన్సాక్షన్ వచ్చేసి. సో మీరైతే ట్రై చేయండి, మీకు కూడా అయితే ఖచ్చితంగా అయితే వర్క్ అవుతుంది. మాక్సిమం మీరైతే ఫోన్ పే అయితే యూజ్ చేయకుండా అయితే ఉండండి. సో అన్నట్లు పేమెంట్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత ఏదో ఒక మొబైల్లో అయితే లాగిన్ అయితే చేయండి, ఓపెన్ అయితే చేయండి గేమ్. సో అందులో మీకైతే మీకైతే వచ్చేస్తుంది అనమాట. అన్ని వోచర్లు అయితే వచ్చేస్తాయి అన్ని డేస్ the. కాకపోతే మీకైతే థర్టీ డేస్ లోనే మీకైతే ఎక్స్పైర్ అయితే అయిపోతాయి అనమాట వోచర్స్ అయితే, చూసుకోండి. కానీ మీకైతే ప్రైమ్ అయితే డేట్స్ అయితే పెరిగిపోద్ది. ఒకవేళ మీరు టూ మంత్స్ కొంటే కనుక మీకు వచ్చేసి సిక్స్టీ డేస్, అలాగే ఎన్ని మంత్స్ కొంటే అన్ని అయితే పెరిగిపోతుంది అనమాట. మీరు ఎన్ని కొంటే అన్ని థర్టీ డేస్ అయితే పెరిగిపోతాయి. సో ఇంకా ప్రాసెస్ అయితే ఇదనమాట. ఒకవేళ మీరు ఆల్రెడీ ట్రై చేసి ఉంటే కనుక మీరైతే కామెంట్ అయితే చేయండి మీకు వర్క్ అయిందో లేదో. ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఏమైనా తెలిస్తే మీరైతే కామెంట్ అయితే చేయండి, ఇంక మిగిలిన వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో ఇంకా వీడియో కింద వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.